Ela అంటే మనిషి అనుకుంటారా కొట్టి అనుకుంటారా గట్ల కొడుతారు కుక్కను కొట్టినట్టు ఉంటాడు ఆయన సస్తాడు చెప్పేదానికి ఆగరు కాలికి వాడదు నిమ్మకాయ పాపండు కాదు క్షమించు బావా ఏడవకారని తీరు క్లీజ్ కనిపిస్తుంది అందుకే పడితే ఆడ ఎటు పడితే అటు ఎటమాట మాట్లాడితే గిట్లనే ఉంటుంది నీది ఇంక అయిపోలేదు కానీ నువ్వు పక్క పండు ఆయనెవరు ఆయన దోలి సరే దొంగతనం అయింది బంగారం పోయింది ఇంట్లో అందరికీ రాజేశం మీద అనుమానం కొడుతుంది రాజేశం గిన తీసిండా రాజేశం గిన ఎందుకు నేను చదువా నాతో కాదు అంటే ఎట్ట స్వామి

ఇది ఎప్పుడు పడితే అప్పుడు ముట్టి అని అల్లా దీపం అనుకుంటున్నావా అమ్మోరు దీపం దాకా ముట్టిచ్చేదే లేదు అరే తోని కాదు అరే లెక్క శాస్త్రం తప్పి నేను చేయలేని పెద్ద మనిషి నా తోని కాదు నన్ను పెట్టున కాదమ్మా మిగిలిందిలు ముగ్గురే సార్ నాకు చెప్పకుండా ఇంట్లో ఏమైనా ముట్టి రావో ఇల్లను మనం సత్రం అనుకున్నావు నడు బయటికే సుతమైంది అందరినీ నమ్మినందుకే ఇంత మోసం చేసాండ్రు ఎప్పుడే పాపం చేసినా పోయేమో ఇంకా దేవుడు ఇప్పుడు మా దగ్గర ఆడుకుంటుండు అందరూ మావలే అనుకున్నావు వచ్చి ఏం సాయం అడుగునా కాదన కూడా ఉన్నంతలా చేసి పెట్టినావు ఇంత చేస్తేనే గదేవుడు మా నోట్లనే మట్టి కొట్టిండు ఎంత మంచి మనిషి రాయన సీమకు కూడా అపకారం చేయడు ఎవరు ఆపదంటే అందరికంటే ముందు పోతాడు గంత మంచు ఎట్లా మోసం చేయాలనిపించిందో బంగారం పోయిందని బాధ కాదురా తమ్మి మోసం చేసి నన్ను తెలుసుకుంటేదే మనసు పడతలే అమ్మా ఊకో ఊకో అమ్మా అనుకో బావా ఖచ్చితంగా ఈ దొంగతనం మీ తమ్ముడే వేసి ఉంటాడు అనిపిస్తుంది బావా ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు బావా అని నేను కన్నేసి ఉంచుతా ఏదైనా ఉక్క ఆధారం దొరకదా బావా ఏదో చేసుకోపోరా సరే బావా ఇప్పుడే ఆయన ఎంబడి పడతా

ంచాయతీ ఏడదాకా వచ్చిందిరా ఏడు ఆ తమ్ముడు పెద్ద దొంగనా కొడుకులు ఈ దొంగతనం చేసి ఉంటారు ఏ ఏం మాట్లాడుతున్నావు ఏ పో నీ బిడ్డ మంచుకున్నదా నా బిడ్డ గురించి నీకెందుకు ఉత్తగానే పని ఉండే కొంచెం ఏం పని ఏ నీ బిడ్డకి చెప్తా మళ్ళా లెక్క ఉన్నాడు అరే బావ నువ్వు వచ్చినాయాం రా ఏందిరా ఎన్నట్టు లేదు నువ్వు గుడికి వచ్చినావు ఏంది కథ మంగళ అందుకే వచ్చిన నీకు అత సీన్ లేదురా అరే నిన్నర్స్ అన్ని చూస్తున్నా నిమిదే నాకు డౌట్ కొడుతుంది నువ్వు నాయనకలా తిరుగుతున్నావు కదరా ఏ నేనేది తిరుగుతా రా నీకెలా లే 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 నువ్వు ఏదో చెప్పు లేదంటే నేను ఏం చేస్తున్నావు నాకే తెలియబో అరేయ్ మీ అన్న నిన్ను తొంగ అన్నాడురా ఆ ఏం మాట్లాడుతున్నావురా మా అన్న ఏంది నన్ను తొంగనుడింది అవునరా రే నిజం చెప్పురా ఇది గారక అబద్ధం అని తెలవాలి ఈయన పండ పెట్టి తొక్కుతా అరే నేను ఎప్పుడన్నా అబద్ధం ఆడినారా మొన్న రాత్రి నన్ను పిలుచుకొని నాకు రాయసమైన అనుమానం ఉన్నది వాడే అప్పు పైసల కోసం దొంగతనం చేసి ఎందుకైనా మంచిగా నేను కన్నే సుంచమని చెప్పిండ్రా అవునా అవునరా అందుకే నిన్నటికి వెళ్ళి అన్ని పని నడిచి పెట్టుకుని వెనకాల పిచ్చోళ్ళకే తిరుగుతున్నా పిచ్చోడా నిన్నటికెళ్ళి నువ్వు నా వెనకాల తిరుగుడు కాదురా మొన్నటికెళ్ళి నేనే వెనకాల తిరుగుతున్నా ఆ ఏమో ఆ సతిగాడి పెద్ద చిల్లర కొడుకు వాడే దొంగతనం చేసిండాలి వాడి మీద కన్నేసుకోమన్నాడు రా అందుకే నేను ఎనికాల తిరుగుతున్నా అరేయ్ ఇక్కడ నుంచి ఒక విషయం అర్థమైనాదిరా నువ్వు నేను అవలగల అవుతున్నావురా ఊర్లో మనల్ని దొంగలు చూసినట్టు చూస్తుండ్రు మా అన్న కూడా ఎప్పుడు చూసినా నిన్ను నన్ను అనుమానిస్తాడు కానీ ఆ సీని గారు ఒక్క మాట అన్నాడురా మరి వాడే మందు పెట్టుండావు కానీ అవునురో ఆ పది రోజులు మంచిగా అర్థం చేసుకున్నావా హా ఆడ ఎవరితోడు సీక్రెట్గా ఫోన్ మాట్లాడతాడురా అరే మందాటప్పుడు వాడేమో తాయినట్టు యాక్టింగ్ చేసినోడు మనకేమో పుల్గా తాపించాడు రా అరే అంతెందుకు ఆ రోజు బంగారా రోజు వానికి ఫోన్ చేసి పిలిపిద్దాం అనుకున్నాం కదా ఎన్నిసార్లు ఫోన్ చేసినప్పుడు ఒక్కసారి నా ఫోన్ లేపండా అవునరా అరే ఆ ఇంటికి వచ్చినప్పుడు భయం భయంగా ఉన్నారా అరే ఎందుకు లావట్లేరా అంటే గజ్జ గజ్జానికి అరే బావా తప్పు చేసినోడు ఇట్లా భయపడతాడు ఈ సీన్గా ఏదో లంగేషన్ వేసి ఉండాలే ఇంకో పని చేద్దాం రా రేపే వారి వెనకాల జరిగి రెడ్డి హండ్రెడ్గా పట్టుకుందాం ఎల్లుండి ఊరందరిని పోగేసి పంచాయతీ పెట్టిద్దాం అని ఎంతో నిరూపిద్దాం అరే వా చెప్తే పంచాయతీ పెట్టే కావాలి మనమేందో నిరూపించేది కావాలి ఇప్పుడు వాళ్ళ ఎక్కడ తిరుగుదాం ఏ యంత్రం లేకుండా వాడు అమ్మా నేను కాలేజ్ వస్తున్న భాయ్ నానా నేను కాలేజ్ చూస్తున్న బాయ్ కొడుకు అరే ఆ సూపర్ మ్యా స్పై లేదే ఇప్పటి నుంచి బయట తిరగటాలు ఫోన్లో మాట్లాడటాలు ఇవన్నీ బంద్ జాబ్ వచ్చినాకనే మీ నాయనతో మాట్లాడతారు ఆయన ఒప్పుకున్నానంటేనే పెళ్ళి లేకుంటే లేదు అంతే అంటే అంతా మీ ఇష్టమేనా నా ఇష్టంతో పని లేదా మధ్యలోనే హౌలేదా నేను అట్లా అనలేదే అరే బండి చూడు అరే బండి మన సీనియర్ బండి కదరా అరే ఖచ్చితంగా వాడు ఇన్ని అని ఉంటాడు ఆగురా వాడు వచ్చేదా అవన్నీ కాదు కానీ అచ్చేటప్పుడు జిలేబీ తెచ్చినాం కదా ఎడవేటినా నీ బ్యాగ్లో ఉంటుంది చూడు చూసినా లేదు అబ్బా పైన బండిలో మర్చిపోయినా కావచ్చు పోయి తీసుకురా పోయేటప్పుడు పోయి తీసుకురా పో ఇంత తింటది ఎప్పుడు చూడు ఏదో ఒకటి తింటనే ఉండాలి నమ్లి నమ్మిలీ దౌడలు నొస్తలేవా నీకు ప్లీజ్ ప్లీజ్ పోయి తీసుకురా తీసుకురా పోస్తా పో సారీ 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 ఏదో ఒకటి పోర జోడ తిని తిని వలనేరా ఇయ్ ఇక్కడ ఏం చేస్తున్నావు మామా చాక్ ఐనో కదరా ఇదేందిరా ముందు ముందు ఇంకా చాక్లు తింటావు ఈ రోజులు మా అందరి పిచ్చలం చేసినావు కదా ఏని ఆటల్ జాగేరా ఏకర్ దాస్నో సూపర్ దుప దాసిందా నేనేం దాసిన మామా ఎన్ని కథలు పడతావురా మాకు మొత్తం తెలిసిపోయింది తెలిసిందా ఏం తెలిసింది మీరు ఏం మాట్లాడుతున్నా నాకు ఏం అర్థమైతే లేదు మామా నేను ఇంపార్టెంట్ పని మీద వచ్చిన మీరు పోరి సాయంత్రం నేను వచ్చినాక మాట్లాడతావు సరేనా పోవాలా మేము అడిగి పోవాలి ఇంకెంత కాలం చూతే కాలం చేద్దాం అనుకున్నారు నువ్వు మర్యాదగా చేసిన తప్ప జరిగింది చెప్పు ఏ ఇంకా ఇంతటి మాట్లాడిందిరా పోదాం పాపా

వద్దు మామా వద్దు వద్దే వద్దు మామా వద్దని చెప్తున్నా కదా వద్దు వద్ద అరే గిడ్ లుంగి పెడతాడు నుంగిపెట్రా ఇన్స్పెక్ట్రాంటే గో బలం నువ్వు গুৱাহ'বা পাই যাব ইয়াৰ লগতো মামাটো